హాయ్ ఫ్రెండ్స్, మీరు angel One లో asm కేటగిరీలో ఉన్న ఏదైనా స్టాక్ని బై చేసినప్పుడు మీకు ఈ విధంగా మెసేజ్ వస్తుందా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోలో మనం Scrips Under Surveillance అనే ఈ మెసేజ్ ఎందుకు వస్తుందో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను జేపీ పవర్ స్టాక్ని వాచ్ లిస్ట్లో యాడ్ చేశాను. ఆ తర్వాత దానిపై క్లిక్ చేసి బై చేయడానికి ఆర్డర్ ప్లేస్ చేయగానే ఈ మెసేజ్ వస్తుంది. ఫ్రెండ్స్, ఈ మెసేజ్లో ఏముందంటే ఈ స్టాక్ని సెబీ గమనిస్తుంది అని. ఎందుకంటే ఈ స్టాక్లో ఏదో తప్పు జరుగుతుందని సెబీ అనుకుంటుంది. ఈ స్టాక్లో ప్రమోటర్స్ హోల్డింగ్ ఫిఫ్టీ పర్సెంట్ కన్నా తక్కువగా ఉంది. అది రిటైలర్స్కి రిస్క్ అవుతుంది. అందుకే ఈ స్టాక్ని లాంగ్ టర్మ్ asm కేటగిరీలో మేజర్ చేస్తున్నారు. ఒకవేళ మీరు ఈ విషయం తెలిసి కూడా ఈ స్టాక్ని బై చేయాలి అనుకుంటే బై చేయొచ్చు. ఒకవేళ మీరు ఎల్టీఏఎస్ఎం గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ క్నోమోర్పై క్లిక్ చేయండి. క్నోమోర్పై క్లిక్ చేయగానే angel One వెబ్సైట్ యొక్క ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇందులో asm ఇంకా gsm అంటే ఏంటి, వీటి గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీరు అదంతా చదవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్పై క్లిక్ చేసి చదవచ్చు. సరే, నేనే షార్ట్కట్లో ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. సెబీ స్టాక్ మార్కెట్పై రిటైలర్స్ యొక్క నమ్మకాన్ని పెంచడం కోసం, ఇంకా స్టాక్ మార్కెట్పై రిటైలర్స్ యొక్క ఆసక్తిని పెంచడం కోసం పంతొమ్మిది వందల తొంభై ఐదులో మార్కెట్ సర్వేలెన్స్ డిపార్ట్మెంట్ని స్టార్ట్ చేసింది. ఈ డిపార్ట్మెంట్ మార్కెట్ యొక్క యాక్టివిటీని మానిటర్ చేస్తుంది. అలాగే స్టాక్స్ ప్రైజెస్, వాలటాలిటీని అనాలిసిస్ చేసి స్టాక్ ఎక్స్చేంజెస్కి యాక్టివిటీ ఐడెంటిఫై చేస్తుంది. అలాగే కాల్ ఆప్షన్ ప్రైస్ బ్యాండ్ని తగ్గించడానికి ఇంకా gsm, asm ఇంకా టీ టూ టీ స్టాక్స్ కేటగిరీని మేజర్ చేస్తుంది. ముందు asm, gsm గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. asm అంటే అడిషనల్ సర్వేలెన్స్ మేజర్ అన్నమాట. gsm అంటే గ్రేడెడ్ సర్వేలెన్స్ మేజర్ అన్నమాట. asm యొక్క మెయిన్ ఫోకస్ వాలటాలిటీని కంట్రోల్ చేయడంలో ఉంటుంది. అలాగే ఇన్వెస్టర్స్కి asm రిలేటెడ్ అలర్ట్ పంపించడానికి ఇంకా అడ్వైజ్ ఇవ్వడానికి ఉంటుంది. asm స్టాక్స్ని ముఖ్యంగా రెండు కేటగిరీస్గా డివైడ్ చేశారు. అందుకు కారణాలు ఇవి. ఇక్కడ లాంగ్ టర్మ్ asm లిస్ట్లో నాలుగు ముఖ్యమైన కండిషన్స్ని ఉంచారు. అవే ఈ నాలుగు కండిషన్స్. ఇంకా లాంగ్ టర్మ్ asm లిస్ట్లో నాలుగు స్టేజెస్ ఉంటాయి. అవి ఈ విధంగా ఉన్నాయి. అదేవిధంగా షార్ట్ టర్మ్ asm లిస్ట్లో కూడా రెండు స్టేజెస్ ఉంటాయి. ఫ్రెండ్స్, ఒకవేళ మీరు asm stock లిస్ట్ని చెక్ చేయాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్లోకి వెళ్ళి చూడొచ్చు. ఇప్పుడు gsm అంటే ఏంటో తెలుసుకుందాం. G S M full form graded surveillance measure అన్నమాట. ఈ gsm యొక్క మెయిన్ ఫోకస్ స్టాక్స్ ప్రైజెస్లో అబ్నార్మల్గా వచ్చే వాలటాలిటీపై ఇంకా స్టాక్స్ యొక్క అబ్నార్మల్ ఫైనాన్షియల్ రిజల్ట్స్పై దృష్టి పెడుతుంది. జిఎస్ఎంని రెండు వేల పదిహేడులో సెబీ ఇంట్రడ్యూస్ చేసింది. ఎందుకంటే రిటైలర్స్ ట్రేడర్స్ని సేఫ్గా ఉంచడం కోసం, ఇంకా రిటైలర్స్ ఎలాంటి ట్రాప్లో పడకుండా ఉండడానికి. ఒక స్టాక్ని gsm లిస్ట్లో పెట్టడానికి చాలా ఫ్యాక్టర్స్ని ఐడెంటిఫై చేస్తారు. Net worth, book value, earnings, fixed assets, P E multiply లాంటివి. gsm లిస్ట్లో ఎక్కువగా పెన్నీ స్టాక్సే ఉంటాయి. gsm లిస్ట్లో ఏవైతే స్టాక్స్ని పెడతారో అందుకు ముఖ్యంగా రెండు కారణాలు ఉంటాయి. వాటిని మీరు వీడియోని పౌజ్ చేసి చదవచ్చు. జిఎస్ఎంలో కూడా నాలుగు స్టేజెస్ ఉంటాయి. అవి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఒకవేళ మీరు gsm స్టాక్స్ లిస్ట్ని కూడా చెక్ చేద్దాం అనుకుంటున్నారా? అయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, మీరు అక్కడి నుండి చెక్ చేయండి.
ఇప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ఏవైనా షేర్స్ బై చేస్తున్నప్పుడు బ్రోకర్ మీకు మెసేజ్ కానీ నోటిఫికేషన్ కానీ పంపిస్తే మీరు ఆ స్టాక్ బై చేయడానికి ముందే ఆ స్టాక్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇంకా asm gsm లిస్టులో ఉన్న స్టాక్స్కి ఇంకా పెన్నీ స్టాక్స్కి చాలా దూరంగా ఉండండి. ఇంకా మీరు ఏదైనా స్టాక్ని బై చేసే ముందు ఆ స్టాక్ asm కానీ లేదా gsm లిస్టులో ఉందో లేదో ముందే తెలుసుకోండి. ఆ తర్వాతే ఆ స్టాక్ని బై చేయండి. లేదంటే మీ క్యాపిటల్ని ఎక్కువగా లాస్ అయ్యే అవకాశం ఉంది. అందుకే ఈ ఛానల్లో రీటైల్ ట్రేడర్స్ అవగాహన కోసం మా ప్రయత్నం మేము చేస్తున్నాం. మేము చేసే ఈ ప్రయత్నం మీకు ఏమైనా యూజ్ అయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఈ ఛానల్కి కొత్తగా వచ్చుంటే ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.